దేవుని బిడ్డలైన మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో అందరికీ వందనాలు. ఇది పాత సంవత్సరమే, అంతేనా? జనవరి మాసం చివరి రోజు వరకు కూడా 2020. కాబట్టి ఇక ఒక్కరోజు ఈ 30 దినాలు దేవుడు మనల మనుషులం మాత్రం పాత మనుషులమే, అంతేనా? పాత మనుషులమే. సంవత్సరం కొత్తది, మనుషులం పాత. ఈ రాత్రి మనం ఎందుకోసం దేవుని సన్నిధికి వచ్చి ఉన్నాం అనేది ఒక దేవుని సన్నిధికి వచ్చి ఉన్నాం. అవసరం లేకపోతే ఆత్మీయతలో ఎదుగుదల, విశ్వాసములో బలపడటం, ఇలాంటివి కొన్ని కొన్ని కొత్త కొత్త కార్యాలు జరుగుతూ ఉంటాయి. నేను Praise the Lord, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, మరొక అధ్యాయంలో ఏమి రాయబడి ఉన్నదంటే, మీ ప్రాచీన స్వభావమును విడిచిపెట్టి నూతన బుద్ధియు నూతన హృదయమును తెచ్చుకొనుడి అని యెహెజ్కేలు గ్రంథములో రాయబడి ఉంది. 38వ అధ్యాయంలో అనుకుంటుంది. మీ ప్రాచీన స్వభావమును విడిచిపెట్టండి, నూతన బుద్ధియు నూతన హృదయమును కలిగి ఉండుడి అని అక్కడ రాయబడి ఉంది. ఇక్కడ ఏమని రాయబడి ఉందంటే, మత్తులారా మేలుకొని కన్నీరు విడువుడి. మత్తులు అని అంటే మేలుకొని కన్నీరు విడువుడి అని ఉన్నది. అంటే మేలుకొని అంటే మనం నిద్రపోతున్నాం అని అర్థం. ఎక్కడ నిద్రపోతూ ఉన్నాం అని అంటే శారీరక నిద్ర గురించి దేవుడు ఇక్కడ మాట్లాడటం లేదు. మనం నిద్రపోతూ ఉన్నాం, మత్తులుగా ఉన్నాం అని అంటే మన ఆత్మీయ జీవితంలో, మన విశ్వాస యాత్రలో మత్తులముగా ఉన్నామని యోవేలు ప్రవక్త ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు ఇలాగ రాసి ఉంచి ఉన్నాడు. మన ఆత్మీయ జీవితంలో, మన ప్రార్థన జీవితంలో, లేకపోతే మన ఎదుగుదల విషయంలో మనము మత్తులమై ఉంటూ ఉన్నాము. ఎదుగుదల లేదు, ప్రార్థన అనుభవం లేదు, సహవాసము తక్కువైపోయినది, దేవుని సన్నిధికి రావడంలో నిర్లక్ష్యమైపోయి ఉన్నది, దేవుని సన్నిధిలో అడగటంలో కూడా నిర్లక్ష్యమైనదని దేవుని వాక్యం చేత ఈ రాత్రి ప్రభు మనలను హెచ్చరిస్తూ ఉన్నాడు. అందుకే దేవుని వాక్యం అంటుంది, క్రొత్త ద్రాక్షరసము దేవుని మందిరానికి రాకపోవడానికి ఆగిపోయి ఉన్నది అని ఇక్కడ రాయబడి ఉన్నది. క్రొత్త ద్రాక్షరసము మీ నోటికి రాకుండా ఆగిపోయి ఉన్నది.
ఈ రాత్రి దేవుని వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, మనం ఇంకా ప్రాచీన స్వభావంలో ఉన్నామని, ప్రాచీన ఆ అలవాట్లనే ఉంటూ ఉన్నామని దేవుని వాక్యం చేత ప్రభు మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాడు. మన జీవితంలో నూతనమైన కార్యాలు చూడాలంటే మనం ఇంకా మార్పు చెందాలి, మనం ఇంకా ముందుకు అడుగేయాలి. ప్రార్థన విషయంలో ఆసక్తి కలిగిన వారమై సమయమందును అసమయమందును దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేసి దేవుని సలహా తీసుకునే వారిగా ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తూ ఉన్నది. కన్నీరు విడువుడి అని ఇక్కడ రాయబడి ఉంది. ఈ రాత్రి దేవుని సన్నిధికి మనం ఎందుకు వచ్చామంటే మనం కన్నీరు విడవడానికి దేవుని సన్నిధికి వచ్చి ఉన్నాము. 56వ కీర్తన 8వ వచనంలో ఒక మాట ఉంది. ఈ మాట చదువుదాం. 56వ కీర్తన 8వ వచనంలో ఈ రీతిగా రాయబడి ఉంది. నీవు లెక్కించి ఉన్నావు, నా కన్నీళ్లు నీ బుడ్డిలో నుంచబడి ఉన్నవి, అవి నీ కవిలలో కనబడును గదా అని ఇక్కడ రాయబడి ఉంది. ఈ కీర్తన ప్రియదేవుని బిడ్డలారా ప్రధాన గాయకునికి అని రాయబడినటువంటి కీర్తన ఇది. అక్కడ ఏం రాయబడి ఉందంటే, నా సంచారములను నీవు లెక్కించి ఉన్నావు, నా కన్నీళ్లు నీ బుడ్డిలో నుంచబడి ఉన్నవి, అవి నీ కవిలలో కనబడును గదా. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ జనవరి మాసం 1వ తారీఖు నుంచి ఈరోజు 30వ తారీఖు వరకు కూడా మన సంచారములంట దేవుడు లెక్కించి ఉన్నాడంట. ప్రారంభ దినంలో నుంచి ఈ దినం వరకు మనం ఎక్కడ సంచరించినామో, అంటే మనం ఎక్కడ నడిచినామో, ఏ స్థలమునకు వెళ్ళామో, ఏ స్థలములో వెళ్ళకూడనటువంటి స్థలమునకు వెళ్ళామా, లేకపోతే పరిశుద్ధ స్థలానికి వెళ్ళామా, లేకపోతే మన అవసరతల నిమిత్తమై ఏ స్థలమునకు వెళ్ళినా కూడా వెళ్ళినటువంటి నీకు నాకు మాత్రం గుర్తుండదు, కానీ దేవునికి మాత్రమంట అవన్నీ లెక్కబెట్టి ఉన్నాడంట. దేవునికి మహిమ కలుగును గాక. అమ్మ, నిన్న మొన్న మనం ఎక్కడికి వెళ్ళి ఉన్నామో కొంచెం మనం చెప్పగలుగుతామా? గుర్తుంటుందా? లేదు. పోనీ ఈరోజు ఉదయము మనం ఎంత లెక్క ఏ ప్రదేశంలో మనం సంచరించి ఉన్నామో అది మనకు గుర్తుండదా? కరెక్ట్గా చెప్పడానికి ఎవరికి కూడా గుర్తు ఉండదు. కానీ దేవుడు అంటున్నాడు, అక్కడ ఆ గాయకుడైనటువంటి దావీదు అంటున్నాడు, ఏమంటున్నాడంటే, నా సంచారములన్నీ నీవు లెక్కించి ఉన్నావు. నేను ఏ స్థలములో తిరిగి ఉన్నానో, ఏ స్థలములో అడుగుపెట్టి ఉన్నానో, ఏ స్థలములో నిన్ను ప్రార్థించి ఉన్నానో, ఏ స్థలములో నిన్ను దుఃఖపెట్టి ఉన్నానో, ఏ స్థలములో నిన్ను ఆనందపరిచి ఉన్నానో, ఏ స్థలములో నిన్ను ఆరాధించి ఉన్నానో, ఇవన్నీ నాకు గుర్తు లేకపోవచ్చు. కానీ నా సంచారములు నేను తిరిగినటువంటి ప్రతి స్థలము నీవు మాత్రం అన్నీ లెక్క పెట్టి ఉన్నావు. ప్రభు కూడా మనల్ని అంటున్నాడు, ఏమంటున్నాడంటే మనము సంచరించినటువంటి ప్రతి స్థలం అంట ఆయన లెక్కించి ఉన్నాడు. మనం ఎక్కడ ఉంటున్నామో, ఎక్కడ ఏ ప్రార్థన చేస్తా ఉన్నామో, ఎక్కడ ఏ మందిరంలో ఉంటున్నామో, ఏ స్థలంలో మనం సంచరించి ఉన్నామో మనకు తెలియకపోవచ్చు, కానీ మనలను పుట్టించినటువంటి తండ్రి అయినటువంటి దేవునికి మాత్రమే అది తెలుసు. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, అక్కడ రాయబడినటువంటి మాట, నా సంచారములను నువ్వు లెక్కించి ఉన్నావు, నా కన్నీళ్లు నీ బుడ్డిలో నుంచబడి ఉన్నవి. మనం చేసినటువంటి ప్రార్థనలో కన్నీరు గారుస్తూ ఉంటాం. అప్పుడప్పుడు బాధ వచ్చినప్పుడు, ఇబ్బందులుగా ఉన్నప్పుడు, కుటుంబంలో పరిస్థితులు తల్లకిందులైపోయినప్పుడు, శాంతి సమాధానము లేనప్పుడు మనము దుఃఖపడుతూ ఉంటాం, ఏడుస్తూ ఉంటాం. ఎందుకు ప్రభువా ఇన్ని రోజులు నీ సన్నిధికి వచ్చి ఉంటున్నాను, అయినప్పటికీ కూడా నా కుటుంబంలో ఈ సమస్యలు తీరటం లేదు, ఈ అప్పులు తీరటం లేదు, ఈ అవమానాలు తొలగిపోవటం లేదు, ఈ రోగము తగ్గిపోవటం లేదని మన కుటుంబమును బట్టి, లేకపోతే మనకుంటున్నటువంటి ఆర్థిక పరిస్థితులను బట్టి ఒక్కొక్కసారి మనకు తెలియకుండానే మనం చేస్తున్నటువంటి ప్రార్థనలో కన్నీరు కార్చే అనుభవాలు దేవుని పిల్లలమైన మనకు ఒక అనుభవం ఉంటున్నది. యోవేలు ప్రవక్త కన్నీటి ప్రవక్త అని అక్కడ రాయబడి ఉన్నది. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ దావీదు కూడా కన్నీరు గారుస్తా ఉన్నాడు. నా కన్నీళ్లు నీ కవిలలో దాచి ఉంచినావు, నీ బుడ్డిలో దాచి ఉంచినావు అని ఇక్కడ రాయబడి ఉంది. అమ్మా, ఈరోజు ఎంతమంది దేవుని సన్నిధిలో కన్నీరు గార్చడానికి వచ్చి ఉన్నారో, ఎంతమంది దేవుని సన్నిధిలో కన్నీరు గారుస్తూ దేవునికి మొరపెట్టబోతూ ఉన్నారో, ఒకవేళ నీవు కన్నీరు కార్చిన ఎడల దేవుడు అంటున్నాడు, నీ కన్నీటినంట, ఆ విలువైన కన్నీటిని ఆయన బుడ్డిలో దాచిపెట్టి ఉంచుతాడంట. ఆమేన్, హల్లెలూయా. ఆ విలువైనటువంటి కన్నీళ్ళు, నువ్వు అనుకోవచ్చు, నేను కార్చిన కన్నీరు నేలపాలైపోయింది, ఎవరు చూడలేదు కదా, నేను కార్చిన కన్నీరు ఎవరు చూడటం లేదు, నా దుఃఖము, నా బాధ, నా గుండెల్లో ఉన్నటువంటి వేదన అన్నీ నాకు మాత్రమే తెలుసు, ఎవరికి తెలియదు కదా నువ్వు అనుకుంటున్నావేమో. మనుషులకు తెలియకపోవచ్చు, కానీ సాక్షాత్తు పరమందున్నటువంటి దేవుడు నీ వైపు చూస్తూ ఉన్నాడన్న సంగతి మర్చిపోవద్దు. ఆయన కన్నీరు, మనం కన్నీరు కారుస్తూ ఉన్నప్పుడంట ఆ విలువైనటువంటి కన్నీరు ఆ బుడ్డిలో దాచిపెట్టి ఉంచి రాకడ దినములో మనం వెళ్ళినప్పుడు అంట మనకు చూపిస్తాడంట, అమ్మా నీవు కార్చినటువంటి కన్నీరు ఇదిగో ఈ బుడ్డిలో దాచిపెట్టి నీ కోసం ఉంచినాను. నువ్వు ఎందు నిమిత్తమైతే కన్నీరు కార్చినావో, ఎందు నిమిత్తమైతే దేవుని సన్నిధిలో నా పాద సన్నిధిలో నీకు వచ్చి నువ్వు ఏడ్చినావో, కన్నీరు కార్చినావో, దుఃఖపడినావో, ఇదిగో నువ్వు కార్చిన ప్రతి కన్నీటి చుక్క ఈ బుడ్డిలో దాచిపెట్టి ఉంచినాను.
అని దేవుడు మనకు దాన్ని అప్పగిస్తాడంట. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ కన్నీరు కార్చే అనుభవంలోనికి మనం రావాలని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, అక్కడ చూసినట్లయితే, నేను మొర్రపెట్టు దినమున నా శత్రువులు వెనుకకు తిరుగుదురు, దేవుడు నా పక్షమున ఉన్నాడని నాకు తెలియచేయును. దేవుడు నా పక్షమున ఉన్నాడు. అమ్మ, మనందరి పక్షమున దేవుడు ఉన్నాడు. నువ్వు అనుకోవచ్చు, నేను చేసినటువంటి ప్రార్థన నా దేవుడు ఆలకించట్లేదు, నేను ఎన్నో దినాల నుంచి ఎన్నో సంవత్సరాల నుంచి దేవుని సన్నిధికి వస్తూ ఉన్నాను, నా ప్రార్థనకు జవాబు రావట్లేదు అని ఒకవేళ నిరుత్సాహంతో, నీరసంతో, అనుమానంతో నిజంగా దేవుడు నా ప్రార్థన ఆలకిస్తాడా, ఇదిగో నాలాంటి దాని ప్రార్థన దేవుడు ఆలకిస్తాడా అని నువ్వు అనుకుంటున్నావేమో. ప్రియ దేవుని బిడ్డలారా, ఏ మనుషుడు కూడా నీ ప్రార్థన ఆలకించకపోవచ్చు. మనుషులు ప్రార్థన ఆలకిస్తే నీకు ప్రయోజనం ఏం లేదు, కానీ పరమందున్నటువంటి దేవుడు మాత్రం నీ ప్రార్థన ఆలకిస్తే నీకు రావలసినటువంటి ఆశీర్వాదం ఎవరు కూడా ఆపలేరు. ప్రార్థన పూర్వకంగా ప్రియ దేవుని బిడ్డలారా, కన్నీరు గార్చే అనుభవం మనకు ఉండాలి. దేవుని సన్నిధిలో ఒప్పుకునే అనుభవం మనకు ఉండాలి. 81వ కీర్తన అనుకుంటా, 84వ కీర్తన. కోరాహు కుమారులు ఆయన బలిపీఠము యొద్ద కూర్చొని ప్రార్థన చేస్తా ఉన్నారు. కోరాహు కుమారులు చేసే ప్రార్థన అది ఎలాంటి ప్రార్థనో ప్రియ దేవుని బిడ్డలారా చూసినట్లయితే 84వ కీర్తన 2వ వచనాన్ని చదువుదాం. యెహోవా మందిర ఆవరణమును చూడవలెనని, 3వ వచనాన్ని చదువుదాం. సైన్యములకు అధిపతియగు యెహోవా నా రాజా, నా దేవా, నీ బలిపీఠము యొద్దనే పిచ్చుకలకు నివాసము దొరికెను, పిల్లలు పెట్టుటకు వానకోవెలకు గూటి స్థలము దొరికెను అని ఇక్కడ రాయబడి ఉన్నది. వాళ్ళు చేస్తున్నటువంటి ప్రార్థన ఎటువంటిదంటే, సైన్యములకు అధిపతియగు యెహోవా నా రాజా, నా దేవా, నీ బలిపీఠము యొద్దనే పిచ్చుకలకు నివాసములు కలవు. వీళ్ళు చేసే ప్రార్థన నిజంగా దేవుడు సంతోషపడే ప్రార్థన చేస్తా ఉన్నారు. వాళ్ళు ఎక్కడ కూర్చొని ఉన్నారు? దేవుని బలిపీఠం యొద్ద కూర్చొని. ఆ బలిపీఠం ఎక్కడ ఉన్నది? దేవుని మందిరములో ఉన్నది. దేవుని మందిరానికి వచ్చి బలిపీఠం యొద్ద కూర్చొని వాళ్ళు చేసే ప్రార్థన ఎలా ఉంటుందంటే, దేవుడు మెచ్చుకునే ప్రార్థన చేస్తూ ఉన్నట్లుగా కనబడతా ఉన్నది. ఆ ప్రార్థన ఎలా ఉన్నదంటే, తనను తాను తగ్గించుకొని, ఎలా తగ్గించుకున్నారు అని అంటే, మేము పిచ్చుకల లాంటి వారం, పక్షులన్నిటిలే కల్లా పిచ్చుక చాలా చిన్నదంట. అన్నిటికంటే చాలా చాలా తక్కువైనది, చిన్నది, ఎన్నిక లేనిది. వాళ్ళు చేసే ప్రార్థన, మేము పెద్ద పక్షి లాంటి వారము, లేకపోతే పక్షిరాజు లాంటి వాళ్ళము అని ప్రార్థన చేయట్లేదు. వాళ్ళు ఏం ప్రార్థన చేస్తూ ఉన్నారంటే, మేము పిచ్చుకల లాంటి వారమయ్యా, నీ బలిపీఠము యొద్ద నివాసము దొరికెను, నీ బలిపీఠము యొద్దనే పిచ్చుకలకు నివాసము దొరికెను, పిల్లలు పెట్టుటకు వానకోవెలకు గూటి స్థలము దొరికెను అని అంటున్నారు. ఏ ప్రార్థన చేస్తే దేవుడు ఆలకిస్తాడంటే, తనను తాను తగ్గించుకొని ప్రార్థన చేస్తే దేవుడు ఆలకిస్తాడు. దేవుడు మెచ్చుకునే ప్రార్థన ఇది, దేవుడు వినే ప్రార్థన. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దావీదు కూడా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఎలా ప్రార్థన చేస్తూ ఉన్నాడు? దావీదంట మంచం మీద పండుకొని నిద్రపోడంట. ఆయన మంచం మీద పండుకొని నిద్రపోడు. మరి ఏం చేస్తాడు ఆయన? ఆయన పడుకొని మనలాగా నిద్ర రాలేదని ఆవలికి వాళ్ళకి పొర్లేవాడు కాదు. ఆయన ఆవలికి వాళ్ళకి మెసిలేవాడు కాదు. నిద్ర రాలేదని ముచ్చట్లు చెప్పేవాడు కాదు. నిద్ర రాలేదని మరొక వ్యక్తిని ఎదురుకొచ్చబెట్టుకుని వ్యవహారం చేసేవాడు కాదు. ఆయన చేసేది ఏం చేస్తాడనంటే, ఆయన నిద్ర వచ్చేంత వరకు ప్రార్థన చేస్తాడంట. పండుకొనైనా కానీ ప్రార్థన చేస్తూ ఉంటాడంట. దేవునికి మహిమ కలుగును గాక. ఒక చోట ఏమని రాయబడి ఉందంటే, ఆయన కన్నీటికంట పరుపు తేలగొట్టుకొని పోతా ఉన్నది, ఆయన కన్నీటికి పరుపు తేలిపోతా ఉన్నది అని ఒక అధ్యాయం రాయబడి ఉన్నది. ఆయన అంటే ఆయన ప్రార్థన ఎలా ఉంటుందంటే, ఎప్పుడు చూసినా దేవుని నామస్మరణ ఆయన నోట వస్తూ ఉంటుంది. ఎప్పుడు చూసినా ఆయన ప్రార్థన. ప్రియ దేవుని బిడ్డలారా, అడవిలో ఉంటూ కూడా గొర్రెలు కాసుకునేటప్పుడు కూడా అంట ఆయన ప్రార్థన చేసేవాడంట. దేవుని గురించి అంట కీర్తనలు రాసేవాడు. 23వ కీర్తన సాక్షాత్తు ఆయన రాసిందే అది. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండు చేయుచున్నాడు, శాంతికరమైన జలముల యొద్ద ఆయన నన్ను నడిపించుచున్నాడు అని ఈ కీర్తన ఆయన రాజు కాక మునుపు ఈ కీర్తన రాసినట్లుగా మనకు కనబడుతుంది. అంటే రాజు అయిన తర్వాతనే ప్రార్థన చేయట్లేదు, రాజు కాకముందు ప్రార్థన చేశాడు, రాజు అయిన తర్వాత కూడా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. రాజును అని నేను ఆయన ఏమాత్రం ఆయనలో గర్వం అనేది లేదు. నేను రాజును కదా, ఇశ్రాయేలీల ప్రజలను పరిపాలించేటువంటి నాయకుడును, రాజును, ఇక నాకు ప్రార్థన ఏం అవసరం అని ఆయన అడగట్లేదు. కానీ దేవుని సన్నిధిలో ఆయన తనను తాను తగ్గించుకొని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అయ్యా, నా సంచారములన్నీ నువ్వు లెక్కించి ఉన్నావు. ఒకవేళ నేను అక్కడ తిరగలేదంటే నీ గ్రంథములో రాయబడి ఉన్నది కదా, నేను అక్కడికి వెళ్ళలేదు అని అంటే నేను తప్పుటి వాడినే కదా. ఒకవేళ నాకు మతికి లేకుండా ఉండవచ్చు, నేను ఎక్కడ ఏ స్థలంలో తిరిగి ఉన్నానో నాకు గుర్తు లేకుండా పోవచ్చు, కానీ నీ గ్రంథములో నా సంచారములన్నీ లిఖితములాయెను. నేను ఏ స్థలంలో తిరిగినా, నేను అబద్ధమాడినా నువ్వు అబద్ధమాడే దేవుడు కాదు. నీవు అన్నీ నీ దృష్టిలో ఉంచి ఉన్నావు కాబట్టి నేను తిరిగిన ప్రతి స్థలము నీకు తెలుసు. ఈ 30 దినాలు, 30 దినాలు మనం ఏ స్థలములో సంచరించి ఉన్నామో, ఎక్కడ తిరిగి ఉన్నామో, ప్రియ దేవుని బిడ్డలారా, ఏ స్థలములో అపవిత్రమైన స్థలములో ఏమైనాను సంచరించి ఉన్నామేమో ఒకసారి మనం ఆలోచన చేసి ఈ రాత్రి దైవ సన్నిధిలో ఆయన పాదాలు పట్టుకొని ఆయన పాద సన్నిధిలో మనం వాలిపోదుముగాక. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, అలాగనే దేవుని సన్నిధిలో మనం కన్నీరు గార్చి ప్రార్థన చేస్తే దేవుడు మెచ్చుకునే దేవుడు, దేవుడు ఇష్టపడే దేవుడు. ఆ కన్నీటి అనుభవంలోనికి మనం వెళ్ళి ఉంటే మనకు రావలసినటువంటి దీవెన, ఆశీర్వాదం, అలాగనే మన అవసరతలు, మన ఇబ్బందులు, మన బాధలన్నీ ప్రభు తొలగించి ఆయుష్ని, ఆరోగ్యాన్ని పొడిగించి ఈ 2026వ సంవత్సరం అంతా దేవుని కృపలో మనము దీవించబడుదుముగాక. ఆమేన్. సమయం ఇచ్చిన దైవజనులకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. సమయాన్ని దైవజనులకు అప్పగిస్తూ ఉన్నాం. దేవునికి మహిమ కలుగునుగాక.